చీరాల పట్టణంలో పలు బ్యాంకు శాఖల్లో సిఐటియు మద్దతుతో బ్యాంకు ఉద్యోగులు మంగళవారం సమ్మెకు దిగారు. దేశవ్యాప్తంగా తొమ్మిది యూనియన్లు కలిసి నిర్వహించిన ఈ సమ్మెలో భాగంగా వారానికి ఐదు రోజుల పని విధానం బ్యాంకు ఉద్యోగులకు కూడా అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బ్యాంకు ఉద్యోగులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, ఎల్ఐసి, రిజర్వ్ బ్యాంక్, జీఐసి తదితర ఆర్థిక సంస్థలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే వారానికి ఐదు రోజుల పని విధానం అమలులో ఉందని, కానీ బ్యాంకు ఉద్యోగులకు ఇప్పటికీ ఇది అమలు చేయకపోవడం అన్యాయమని సిఐటియు తీవ్రంగా ఖండించిందన్నారు. బ్యాంకింగ్ వ్యవహారం అధికంగా ఆన్లైన్ కు మారినప్పటికీ పని గంటలు తగ్గకపోవడం, సిబ్బంది సంఖ్య తగ్గిపోవడం వల్ల ఉద్యోగులపై పనిభారం, మానసిక ఒత్తిడి పెరుగుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఐబీఏ ఉద్యోగుల ప్రతిపాదనలకు ఆమోదం తెలిపి ప్రభుత్వానికి పంపినప్పటికీ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరుగుతోందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా బ్యాంకింగ్ రంగంలో వారానికి ఐదు రోజుల పని విధానం అమలులో ఉందని, అదేవిధంగా భారతదేశంలో కూడా ఈ విధానాన్ని అమలు చేయాలని ఉద్యోగులు కోరారు. దీనివల్ల బ్యాంకు ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గుతుందని, సేవల నాణ్యత మరింత మెరుగవుతుందని పేర్కొన్నారు. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి బ్యాంకు ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పని విధానం అమలు చేస్తూ త్వరితగతిన జీవో జారీ చేయాలని బ్యాంకర్లు డిమాండ్ చేశారు.
U F B U Zindabad. U F B U Zindabad. B U long live! U F B U long live! We demand five day banking. We demand, we demand. We demand five day banking. We demand, we demand. We demand five day banking. We demand five day banking.
U F B U ప్రధాన కోరిక five day banking. Five day banking కోసం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పని భారం పెరిగింది, మాకు చాకరీ ఎక్కువ అవుతుంది, అందువల్ల రియలైజేషన్ కోసం ఫైవ్ డే బ్యాంకింగ్. అట్లాగే భారతదేశం మొత్తం ఫైవ్ డే బ్యాంకింగ్ కావాలని కోరుకుంటుంది. అలాగే ప్రపంచ దేశాలు నూట అరవై దేశాలు five five day bank already implement చేసి, అలాగే మా బ్యాంకులు గురువైన సార్ రిజర్వ్ బ్యాంక్ ఇరవై సంవత్సరాల నుంచి ఫైవ్ డే బ్యాంక్ తీసుకున్నా మాకు లెవెన్త్ బైఫర్కేషన్లో ఫైవ్ డే బ్యాంక్ ఇస్తామని ఐబీఐ సెటిల్మెంట్ సంతకాలు చేసి ఫైవ్ డే బ్యాంక్ సెటిల్మెంట్ చేయకుండా నిర డిలే చేస్తుంది. అందుకు మేము ఈ రోజు యుఎఫ్బి పిలుపు మేరకు పిలుపు మేరకు ఫైవ్ డే బ్యాంకింగ్ డిమాండ్ పాల్గొంటున్నాం. మా ప్రధాన కోరిక ఐదు రోజులు ఫైవ్ పని దినాలు అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం. దీనికి యుఎఫ్బియు ఏ ఏ పిలుపు ఇచ్చినా కూడా మేము యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరం దానికి పాటుపడతాం. మా ప్రధాన కోరిక ఫైవ్ డిమాండ్, ఐదు రోజులు పని దినాలని అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం. Okay, thank you.
యుఎఫ్బియు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా తొమ్మిది యూనియన్స్ కలిపి సమ్మె చేయడం జరిగింది. ఈ యొక్క సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే five day banking. Five day banking అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, తర్వాత ఎల్ఐసి వీటన్నిటి కూడా ఫైవ్ డే బ్యాంకింగ్ ఫైవ్ రోజు ఐదు రోజులు పనిదినాలు ఇచ్చినప్పుడు బ్యాంకులకి ఎందుకు ఫైవ్- ఐదు రోజులు పనిదినాలు ఇవ్వకూడదని చెప్పేసి అడుగుతున్నాం. ఇదివరకు ఈ యొక్క డిజిటలైజేషన్ లేదు, కస్టమర్లు ఇబ్బంది పడతారు అనుకుంటే ఇప్పుడు డిజిటలైజేషన్ చూసుకుంటే కనుక పది రూపాయలు కూడా మనం యూపీఐ చేసే అవకాశం ఉంది. కస్టమర్లకి ఏటీఎం ద్వారా కానీ ఆల్టర్నేట్ ఛానల్స్ ద్వారా కానీ వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తున్నారు. పెద్ద పెద్ద లోన్లు కానీ ఇవి కానీ ఆన్లైన్ లో చేసుకోవడం, అప్లై చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి బ్యాంకు ఉద్యోగులు కూడా వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్నా, వాళ్ళ యొక్క జీ- పని మరియు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కావాలన్నా కూడా ఈ యొక్క ఐదు రోజుల పని దినాలని కంపల్సరీ కావాల్సిందే. ఎందుకంటే ఇది ఐబీఐ ఐబీఐ అప్రూవ్ చేసిన తర్వాత, గవర్నమెంట్ కి ఇంప్రూవ్మెంట్ కోసం పంపించిన తర్వాత కదా దాదాపు ఇంతసేపు డిలే అనేది కరెక్ట్ సమంజసం కాదు. ఎన్నిసార్లు చెప్తున్నా కానీ అక్కడ పక్కన పెట్టేసుకోవడం ఇది సమంజసం కాదు. కాబట్టి ఈ యొక్క డిమాండ్ ని మేము తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ఫైవ్ డే ఐదు రోజుల పని దినాలు ఆల్రెడీ ఇది ఇక్కడ కేవలం మన ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాల్లో అమలు పరుస్తున్నటువంటి ఈ విధానాన్ని మన ఇండియాలో కూడా అమలు అమలుపరచమని చెప్పేసి అడగడంలో తప్పులేదు. నాలుగు రోజులకు వాళ్ళు వెళ్తున్నప్పుడు కనీసం ఐదు రోజులకి మనం ఇండియాలో ఇంప్లిమెంట్ చేయడం అడగడంలో తప్పులేదు. కాబట్టి వర్క్ లైఫ్ బ్యాలెన్స్, మనిషికి కుటుంబం ఎలా, పని, ఈ యొక్క సమాజంలో అన్ని కూడా ఎలాగో ముఖ్యమో ఈ యొక్క బ్యాంకు ఉద్యోగులు కూడా ఈ యొక్క పని బ్యాంకులో చూసుకుంటే ఎంత పని ఒత్తిడి ఉంటుందో, వర్క్ పరంగా, తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్స్ లో ఎంత ఒత్తిడి ఉంటుందో అందరికీ తెలుసు. ఈ ప్రెజర్ లో కూడా పనిచేస్తున్నటువంటి ఈ బ్యాంకర్లకి ఐదు రోజులు పని దినాలు కనుక ఇస్తే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ బాగా జరుగుతుందని ఈ యొక్క డిమాండ్ ని గట్టిగా వినిపిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే దీన్ని సానుకూలంగా ప- స్పందించి ఇంప్లిమెంట్ ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. యుఎఫ్బిఏ పిలుపు మేరకు సమ్మె చేస్తున్నాం. దీన్ని గనక ప్రభుత్వం గనక తీసుకోకపోతే దీని యొక్క ఉధృత తీవ్రంగా ఉంటుందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. Thank you.